ఇటీవల విడుదలైన Kubera cinema super positive talk సంపాదించుకుంది. చాలా రోజుల తర్వాత థియేటర్లు కలకల్లాడాయనే చెప్పాలి. సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్లు ఆక్యుపెన్సీ క్రమంగా పెరిగింది. చెప్పాలంటే కుబేరా సినిమానే మంచి బూస్ట్ ఇచ్చింది ఇండస్ట్రీకి. సో దర్శకుడు శేఖర్ కమ్ముల సినిమాలకు అనేది టాక్ మెల్లగా స్టార్ట్ అవుతుంది, రికార్డులు కూడా క్రియేట్ చేస్తూ ఉంటాయి. కుబేరా కూడా అలాగే జోరు చూపించింది. సినిమా విడుదలకు ముందు విపరీతమైన బజ్ క్రియేట్ అయింది. సినిమా విడుదలైన తర్వాత కూడా దానికి రెట్టింపు బజ్ క్రియేట్ అయింది. మంచి పాజిటివ్ కలెక్షన్స్ తీసుకువచ్చింది, అద్భుతమైనటువంటి లాభాలు తీసుకువచ్చింది సినిమా. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ధనుష్, నాగార్జున, రష్మిక మందాన నటించారు కుబేరా సినిమాలో. జూన్ ఇరవైన ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఈ సినిమాకి వసూళ్లు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. పంతొమ్మిదో రోజు పాజిటివ్ టాక్ కారణంగా కలెక్షన్లు ప్రతి షోకి పెరిగాయి, తొలి వారం, రెండో వారం కూడా. అయితే మిగిలిన సినిమాల పోటీ ఉండడంతో మూడో వారం నుంచి కాస్త కలెక్షన్లు కూడా తగ్గుముఖం పట్టాయి. శేఖర్ కమ్ముల, ధనుష్, నాగ్ కెరీర్లో కుబేరా the best openings ఇచ్చింది ఇప్పటికే. ఆల్రెడీ ఓవర్సీస్లో అయితే two point eight million dollar marks దాటింది. శేఖర్ కమ్ముల చిత్రాలు అక్కడ కూడా మిలియన్ డాలర్ల క్లబ్లోకి చాలా ఈజీగా చేరుతూ ఉంటాయి. ఈసారి కూడా కుబేరా అక్కడ అదే హిస్టరీ క్రియేట్ చేసింది. యునానిమస్గా ఈ సినిమాకి చాలా పాజిటివ్ టాక్ వచ్చింది. టాలీవుడ్లో చెప్పాలంటే మళ్ళీ సందడి మొదలైంది కుబేరాతో. థియేటర్లు కలకల్లాడాయి. ఇన్ని రోజులు థియేటర్లకు ఆడియన్స్ రాక బాక్సాఫీస్ మూగబోయింది. ఇప్పుడు కుబేరాకు వచ్చిన టాక్తో వీకెండ్ అన్ని చోట్ల హౌస్ఫుల్ బోర్డులు కనిపించాయి. సమ్మర్లో ఎలాంటి సినిమా కూడా పెద్దగా ఆక్యుపెన్సీ అయితే చూపించలేదు. కానీ ఈ సినిమా అయితే పది రోజుల పాటు థియేటర్లో కలకల్లాడింది. సింగిల్ స్క్రీన్స్, మల్టీప్లెక్స్లో కుబేరా సూపర్గా ఆడింది. నైజాంలో మంచి బుకింగ్స్ కనిపించాయి. ఇరవై కోట్ల పైనే వసూళ్లు వచ్చాయి. విశాఖ, నెల్లూరు, హైదరాబాద్, గోదావరి జిల్లాల్లో బుకింగ్స్ అయితే ఇప్పటికీ బాగున్నాయి. తెలుగులో కుబేరాకి మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. తొలి రోజు ముప్పై కోట్ల కలెక్షన్స్, రెండో రోజు యాభై ఒక్క కోట్లు, మొత్తం మూడో రోజుకి ఇరవై మూడు కోట్ల కలెక్షన్స్, ఐదు రోజులకి వంద కోట్ల క్లబ్లోకి చేరింది. ఇక పంతొమ్మిది రోజుతో ఈ సినిమా నూట నలభై మూడు కోట్ల రూపాయల వసూళ్ల మార్క్ దాటింది. తొలి వారం, రెండో వారం గంట గంటకి బుకింగ్స్ అయితే పెరిగాయి. ఓవర్సీస్లో two point eight million dollars mark అయితే దాటింది. అక్కడ కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో సుమారు ఎనిమిది నుంచి తొమ్మిది కోట్ల మధ్య వసూళ్లు తీసుకువచ్చింది. తమిళనాడులో తొలి రోజు కంటే రెండో రోజు నుంచి ఈ సినిమా చాలా పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. ఓవర్సీస్లో నార్త్ అమెరికాలో మంచి ప్రదర్శన చేస్తోంది రెండు వారాలు దాటినా సరే. ధనుష్, నాగార్జున కెరీర్లో ఉత్తమ ఓపెనింగ్స్లో ఒకటిగా నిలిచింది. ఇరవై నాలుగు శాతం ఆక్యుపెన్సీ ఇప్పటికే కనిపిస్తోంది. కన్నప్ప, తమ్ముడు, కుబేరా ఈ మూడు సినిమాలు కూడా థియేటర్ ఆక్యుపెన్సీని ఎనభై శాతం పంచుకుంటూ ఉన్నాయి. మొత్తానికి వచ్చే వారం చివరి వరకు కూడా మరో సగం థియేటర్లో ఈ సినిమా ఆడే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.